కృష్ణాపురం గ్రామం.
చెప్పండి, మీ పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి ఏంటి, మేము బతకనికి వచ్చినాం ఇక్కడ. మేపు లేక కాడ ఏదో బతకనికి వచ్చి కుక్కలు వచ్చినాయి, కుక్కలు కొరికేసినాయి గొర్రె పిల్లల్ని. మా బాధ అదే. ఆ కుక్కలు కొరుకుతున్న విధంగా మాకు ఏదైనా నష్టపరిహారం దాన్ని చంపితే ఏమన్నా అని పోలీసు వాళ్ళు వాళ్ళు పట్టుకుంటే కేసు అవుతుందని మేము ఊరుకున్నాం. చంపకుండా మాకు ఏదో నష్టపరిహారం కట్టిస్తే బాగుంటుంది.
మరి ఎవరైనా అధికారులు మీ దగ్గరకు వచ్చారా?
మా కాడికి ఎవరు రాలేదు.
నాయకులు?
ఎవరు రాలేదు సార్.
మరి ఎట్లా?
అదే మీరు ఏమైనా మీరు సహకరిస్తే మాకు ఇంకా అట్లా ఏదో మేము దాని అయితే ఏం చేయలేకపోతున్నాం.
ఏ ఫోన్ మొత్తం ఎన్ని చనిపోయినాయి జీవాలు?
మా మొత్తం 26 జీవాలు తిన్నాయి సార్.
నీ ఒక్కరివేనా ఇంకా వేరే వాళ్ళు ఉన్నాయా?
మా మొత్తం 6 మంది ఉన్నాం మేము.
6 మంది. అవులే.
6 మంది ఉన్నాము. 6 మంది లోపల మంచి కింద పోయినాయి.
అవులే.
ఏదో మా లోపల 6 మంది లోపల మంచి కింద పోయినాయి. దానికి ఏం లోపల ఏం బాధ అయితే దాని గురించి కాదు. మీరు సహకరిస్తే ఏదో మేము దాన్ని చంపాలంటే ఏమైనా చంపితే ఉడక దానికి ఏం కాదు. మీరు సహకరిస్తే మేము ఏదో
ఎన్నాళ్ళు చేస్తూ గొర్రెలు కాస్తున్నారు మీరు?
మాదైతే మాత్రం నా ఏజ్ అయితే మాత్రం 8 ఏళ్ళ వయసు నుంచి నేను గొర్రె కాసుకుంటూ వస్తున్నాను సార్.
8 ఏళ్ళ నుంచి.
8 ఏళ్ళ వయసు నుంచి నేను గొర్రె కాస్తున్నా. నాదైతే మాత్రం 34 ఏళ్ళు ఉన్నాయి నాకు వయసు అయితే. అంత మంచిగా గొర్రె కాసుకొని వస్తున్నాను.
అవులే. ఎట్లా మరి మీకు మీ కుటుంబానికి ఎట్లా మరి ఇప్పుడు?
మా కుటుంబానికి అయినా మేము బతికేది తినేది. మాకు ఎలా అయిపోతుంది ఎలా మాకు ఎటు
ఎంతమంది ఉన్నారు?
6 మంది ఉన్నాం.
6 మంది. అవులే.
6 మంది లోపల ఉడక ఎలా
ఎంతమంది పని చేస్తారు నువ్వు?
సార్?
పని ఎంతమంది చేస్తారు మీ ఇంట్లో?
మా ఇంట్లో కాదు సార్, మా కుటుంబంలో ఈడ బాగా ఈడ అందరూ 6 మంది.
కుటుంబం ఇటుకేనా, గొర్రెల కాడికేనా?
ఆటగా సార్, మా మీద గొర్రెలు వాయ వారికి 6 మంది ఉన్నాం సార్.
అవులే. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అంటున్నా?
మా కుటుంబంలో మేము రెండు, నాకు ఒక కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉంది, అంతే.
అవులే.
మాకైతే
అవులే. మరి ఎట్లా మరి ఉపాధి?
మా తినేదే బతుకుతుంది సార్, అంతే.
ఇట్లా బతుకుతారా? బయట ఏం లేదు, ఏం లేదు.
మాకైతే ఏం ఆధారం లేదు.
సొంతంగా ఇల్లు ఉందా?
మాకు సొంతంగా ఇంటి కూడా ఏదో ఉంది, అంతే.
అవులే.
మేము బతికే తినేది సార్.
పోయింది మళ్ళీ తీసుకోవడం మళ్ళీ మళ్ళీ అది కూడా
సరే సరే.
అట్లా సార్.
పోయిందే మళ్ళీ తీసుకోవడం.